Hello friends, welcome to Vande Bharat Properties. Hyderabad Hayathnagar main road నుండి టువర్డ్స్ మదర్ డైరీ రోడ్లో నార్త్ వెస్ట్ కార్నర్లో సెమీ కమర్షియల్ ప్లాట్ అమ్మకానికి వచ్చిందండి. చాలా బాగుంటుంది కాలనీ కూడా. ప్రాపర్టీ చూడాలనుకునే కస్టమర్స్ స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేసి రండి, మీకు దగ్గరుండి సైట్ పొజిషన్ చూపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూడబోయే నార్త్ వెస్ట్ కార్నర్లో కట్టిన ఇల్లు రెండు వైపులా మీకు 27 ఫీట్ వైడ్ రోడ్తో ఉంటుంది. నార్త్ ఫేసింగ్ వచ్చేసి 45 ఫేసింగ్ ఉంటుందండి. అండ్ వెస్ట్ ఫేసింగ్ వచ్చేసి 30 ఫేసింగ్ ఉంటుంది. మొత్తం 150 స్క్వేర్ యార్డ్స్లో G+1 municipal permission తీసుకొని కన్స్ట్రక్షన్ చేసి ఇప్పుడు రెడీ టు ఆక్యుపై పొజిషన్లో ఉంది. ఈ ప్రాపర్టీకి ఎల్బీ నగర్ నుంచి మున్సిపల్ పర్మిషన్ తీసుకొని కన్స్ట్రక్షన్ అంతా పూర్తి చేయడం జరిగింది. మీరు ఏ బ్యాంక్ నుండి అయినా లోన్కి వెళ్ళి ప్రాపర్టీని గ్రాబ్ చేసుకోవచ్చు. 1,50,00,000 కింద ఈ ప్రాపర్టీ కోట్ చేయడం జరిగింది. చిన్న నెగోషియబుల్ చేసి ప్రాపర్టీ క్లోజ్ చేస్తామన్నారు. ఈ ప్రాపర్టీ ఎలాంటి హైడ్రా లిమిట్స్లో లేదండి, ఫ్రీ హైడ్రా జోన్లో ఉంటుంది. మంచి హిల్ టాప్ కాలనీలో ఉంటుంది. హయత్నగర్ మదర్ డైరీ దగ్గర నుండి ప్రాపర్టీ చూసుకున్నట్లయితే 1.5 కిలోమీటర్ దూరంలో ఈ ప్రాపర్టీ వస్తుందండి. మంచి కాలనీ సైట్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. Property ground floor 1 bedroom kitchen hall with 2 షటర్స్తో with 2 car పార్కింగ్తో ఉంటుంది. అండ్ ఫస్ట్ ఫ్లోర్ మీరు చూసుకున్నట్లయితే 2 బెడ్రూమ్స్, కిచెన్, హాలు, డైనింగ్ స్పేస్తో చాలా స్పేషియస్గా ఉంటుంది. మొత్తం 4 బాత్రూమ్స్ ఉంటాయి పైన ఫస్ట్ ఫ్లోర్లో చూసుకున్నట్లయితే. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేసుకుంటున్నాం. దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుందండి. అండ్ కామన్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న పోర్షన్కి. అండ్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం చిల్డ్రన్ బెడ్రూమ్ కవర్ చేసుకుంటున్నాము. లో రూఫ్స్ కూడా ఇవ్వడం జరిగింది. మంచి షెల్ఫ్స్లు, సజ్జలతో పాటు ఫాల్ సీలింగ్ కూడా చాలా బాగా ఇవ్వడం జరిగింది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్లో ఉన్న బాత్రూమ్ కూడా మీరు నోటీస్ చేయవచ్చు. ఇంకొక బాత్రూమ్ వచ్చేసి బయట కూడా ఇవ్వడం జరిగిందండి. నార్త్ వెస్ట్ కార్నర్లో ఉంటుంది. నార్త్ ఫేసింగ్ 45 ఉంటుంది. అండ్ నార్త్ ఫేసింగ్లోనే మనకి 2 షటర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు బాల్కనీలో యూటిలిటీ స్పేస్ కూడా గమనించవచ్చు. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము ఇప్పుడు మనము. కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఇచ్చారు. హాల్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీకు నేను పైన రూఫ్ టాప్ కూడా కవర్ చేస్తాను, పూర్తి వీడియో చూడండి. ఇక్కడ బాల్కనీలో ఫోర్త్ బాత్రూమ్ కూడా మీరు నోటీస్ చేయవచ్చు. ఒకసారి మనం రూఫ్ టాప్ కవర్ చేసుకుందాము. ఆల్మోస్ట్ 90% వర్క్ అంతా అయిపోయిందండి. చిన్న చిన్న చేంజెస్ చేసి మీకు ఫైనల్ స్టేజ్లో మీకు ఇల్లు అందజేస్తారు. ప్రాపర్టీ చూడాలనుకునే కస్టమర్స్ స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేసి రండి, మీకు దగ్గరుండి సైట్ పొజిషన్ చూపించడం జరుగుతుంది. ఇక్కడ కార్ పార్కింగ్లో అయితే ఈజీగా 2 కార్స్ వచ్చేస్తాయండి. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో మనం ఇప్పుడు కవర్ చేసుకుంటున్నాము. బోరు, సంపు అన్ని ఇక్కడే ఉంటాయి. అండ్ ఇది టెనెంట్స్ కోసం ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో ఒక స్పేషియస్ హాల్తో పాటు మీరు కిచెన్ని నోటీస్ చేయొచ్చు. దీంట్లో ఒక బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మీకు కామన్ బాత్రూమ్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. గ్రౌండ్ ఫ్లోర్లో రెండు షట్టర్స్ కూడా ఇవ్వడం జరిగింది. స్పెషల్లీ సెమీ కమర్షియల్ కాలనీలో సెమీ కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్న కస్టమర్స్ ప్రాపర్టీని అసలు మిస్ చేసుకోకండి. 1,50,00,000 రూపాయలు ఫైనల్ రేట్ కాదు, చిన్న నెగోషియబుల్ చేసి ప్రాపర్టీ క్లోజ్ చేస్తారు. ప్రాపర్టీ ఒకసారి మీ ఫ్యామిలీతో వచ్చి చూడండి, 100% మీరు నచ్చుతారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి.